Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
మొత్తానికి అనుమానమే నిజం కాబోతుందా? ఎస్, కోల్కతా జూనియర్ డాక్టర్ మీద జరిగినటువంటి అత్యాచారం, హత్య ఘటన ఏదైతే ఉందో, దేశాన్నే వణికించినటువంటి, దేశం మొత్తం పోరాటం చేసినటువంటి సంఘటన ఏదైతే ఉందో, ఆ సంఘటనలో సంజయ్ రాయ్ని ఒక్కనే నిందితుడిగా ప్రకటించబోతా ఉన్నారా? ఇంకెవరూ చేయలేదు, ఒక్కడే అంతా చేశాడు అని చెప్పబోతా ఉన్నారా? అవును, నేషనల్ మీడియా కథనాల ప్రకారం సిబిఐ ఇవ్వబోతున్న రిపోర్టు ఇదే అని తెలుస్తూ ఉంది. ఇరవై రోజులుగా సిబిఐ ఎంక్వైరీ చేసి అనేక పది రకాల లై డిటెక్టర్ టెస్టులు చేసిందంట. డిఎన్ఏ టెస్టులు, ఫోరెన్సిక్ టెస్టులు, సాంకేతిక అనేక ఎగ్జామిన్స్ చేసిన తర్వాత కేవలం సంజయ్ రాయ్ ఒక్కడే చేశాడు, ఇది గ్యాంగ్ చేసిన పని కాదు అనేది సిబిఐ తేల్చబోతుంది అనేటువంటిది మనకు తెలుస్తా ఉన్న సమాచారం. ఇప్పటికీ డిఎన్ఏ సంబంధించినటువంటి రిపోర్టు ఎయిమ్స్ వైద్య నిపుణుల దగ్గర పెండింగ్లో ఉంది. అక్కడి నుంచి ఎప్పుడు రిపోర్ట్ వస్తుందని చెప్పేసి సిబిఐ వెయిటింగ్. కానీ ఈ రోజు వరకు సిబిఐ సేకరించినటువంటి సాక్ష్యాధారాల ఆధారంగా, సీసీ ఫుటేజ్ కానీ ఇతర ఆధారాల ఆధారంగా సిబిఐ కనిపెట్టింది కేవలం ఒక్కడే చేశాడు. ఇది నేషనల్ మీడియా వడ్డీ వారిస్తున్న కథనం. కానీ ఇది ఎంత బాధాకరం. నేను అనుమానం డే వన్నే వ్యక్తం చేశాను. ఈ సంఘటన ఎప్పుడైతే బయటకు వచ్చిందో, సంజయ్ రాయ్ని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో, సంజయ్ రాయ్ నిందితుడే కావచ్చు, సంజయ్ రాయ్ నిందితుడు కాదు అని ఇక్కడ ఎవరు చెప్పట్లేదు. కానీ సంజయ్ రాయ్ అనేటువంటి ఒక సివిల్ వాలంటీరు ఆ కాలేజీలోకి చొరబడి, ఆ కాలేజీలో ఉన్నటువంటి సెమినారాల్లోకి చొరబడి, ఆ కాలేజీకి డెబ్బై రెండు గంటలుగా డ్యూటీలో ఉన్నటువంటి జూనియర్ డాక్టర్ మీద అత్యంత కిరాతకంగా, దారుణంగా ఇంత సంఘటన చేసి, సంఘటన నుంచి తప్పించుకోవడానికి అన్ని రకాల సేఫ్ జోన్స్ వేసి దాన్ని సూసైడ్ అటువంటిగా మార్చి ఆ సాక్ష్యాధారాలు చెరిపేయటం కోసం బాత్రూము లేదా ఇతర సాక్ష్యాధారాలను చెరిపేసి వాటిని ధ్వంసం చేసి ఇదంతా చేయగలిగితే ఒక్క మనిషా? ఒక్క మనిషి ఇదంతా చేయగలడా? అవును, మరి ఆ కాలేజీలో అత్యాచారం జరుగుతుంటే, హత్య జరుగుతుంటే, అత్యంత దారుణంగా ప్రవర్తిస్తూ ఉంటే, ఆ కాలేజీలో సాక్ష్యాధారం ధ్వంసం చేస్తూ ఉంటే ఎవరు చూడకుండా ఉన్నారా? ఇది ప్రీ ప్లాన్డ్గా జరిగిన పని అని కనపడటం లేదా? అర్థం కావటం లేదా? ఇదే నేను డే వన్నే చెప్పాను. ఖచ్చితంగా సంజయ్ రాయ్ అనేటువంటి ఒక నిందితుడు కం బాధితుడు, వాడి నిందితుడే, కానీ వారినొక్కనే దోషం చేసి మిగతా పెద్దవాళ్ళని తప్పించే ప్రయత్నం ఏమైనా జరిగిద్దా అనే ఒక అనుమానం నేను డే వన్ ఏదైతే వ్యక్తపరిచానో ఇలా అదే నిజం కాబోతుందా అనేటువంటిది ఒక అనుమానం మళ్ళీ కలుగుతూ ఉంది జరుగుతున్న ఎంక్వైరీ ఆధారంగా. ఈ రోజు వరకు ఇంకా పలానోళ్ళు అరెస్టు జరిగిందే లేదు. మీడియా మొత్తం మొత్తుకున్న తర్వాత, డాక్టర్లు రోడ్డు మీదకి వచ్చిన తర్వాత ఆ ప్రిన్సిపాల్ని సంజయ్ ఘోష్ని అరెస్ట్ చేశారు. కానీ అరెస్ట్ చేసినా సరే అతన్ని క్లియర్ కట్ దోషిగా ఈ రోజు వరకు చూపించలేకపోయారు. తర్వాత ఇంకెవరెవరు పాల్గొన్నారు అనేది ఈ రోజు వరకు చెప్పలేకపోయారు. మరి నిజంగా సంజయ్ రాయ్ ఒక్కడే చేసి ఉంటే ఆ సంజయ్ రాయ్ కోసం కాలేజీ యాజమాన్యం సూసైడ్గా మార్చే ప్రయత్నం ఎందుకని చేసింది?
పోస్ట్ మార్టం రాకపోయి ఉంటే, ఆ డాక్టర్ తిరగబడకపోయి ఉంటే, వాళ్ళ పేరెంట్స్ గట్టిగా మాట్లాడకపోయి ఉంటే ఆ సూసైడ్ అటెంప్ట్గా మిగిలిపోయి ఉండేది కదా. మరి ఎందుకు సూసైడ్ అటెంప్ట్గా కాలేజీ మార్చే ప్రయత్నం చేసింది? సంజయ్ని ఎందుకు తప్పించే ప్రయత్నం చేసింది? ఆ కాలేజీలో ఎంప్లాయీ కాదు, ఆ కాలేజీ మేనేజ్మెంట్కి సంబంధించిన వాడు కాదు, బయట సివిల్ ఇంజనీరు, సివిల్ వాలంటీరు. మరి అలాంటి వాడిని రక్షించడం కోసం కాలేజీ యాజమాన్యం, పెద్దవాళ్ళు, పోలీసులు వీరంతా ఎందుకు ప్రయత్నం చేశారు? అంటేనే క్లియర్ కట్గా దీంట్లో చాలా పెద్దవాళ్ళ హస్తం ఉంది. ఇది ప్లాన్డ్గా జరిగింది, అనుకోకుండా జరిగింది కాదు. ఇది ప్లాన్డ్గా జరిగింది, దీనికి చాలామంది సహకారం ఉంది. ఆ అమ్మాయిని ఏదో కారణం చేత కావాలని మనకు మన మధ్య లేకుండా చేశారు, ఈ భూమి మీద లేకుండా చేశారు. ఇప్పుడు మనం, నేను ఒక ఉదాహరణ కూడా చెప్పాను అప్పట్లో, మనకాడు కూడా అయేసా మీరా అనే ఒక అమ్మాయి మీద అత్యాచారం చేసి హత్య చేస్తే ఆ కేసులో సత్యం బాబా అనే ఒకటి ఒక వ్యక్తిని తీసుకొచ్చేసి ఇగో ఇతనే నిందితుడు, ఇతనే నిందితుడు అన్నారు. చివరికి అనేక వాదనల తర్వాత జైలుకు పోయించిన తర్వాత అనేక సంవత్సరాల పాప ఆ అబ్బాయి జైల్లో మగ్గాడు. చివరికి ఏం జరిగింది? ఆ అబ్బాయి కాదు, ఆ అబ్బాయి అసలు నిందితుడే కాదు అన్నారు. మరి ఆ అమ్మాయి మీద హత్య చేసిన వాడెవడు? ఆ అమ్మాయి మీద అత్యాచారం చేసిన వాడెవడు? అయేసా మీరా మీద అత్యాచారం చేసిన వాడెవడు, హత్య చేసిన వాడెవడు ఈ రోజుకి తెలవదు. ఎందుకంటే ఇలాంటి సంఘటన జరిగినప్పుడు పబ్లిక్ నుంచి కోపం వస్తుంది కాబట్టి, పబ్లిక్ నుంచి రియాక్షన్ వస్తుంది కాబట్టి, ఆ రియాక్షన్ చల్లబరచడం కోసం, పబ్లిక్లో వచ్చే కోపాన్ని తగ్గించడం కోసం ఒకరిని బలిపశం చేస్తారు, ఒకరిని ముందు పెడతారు, మొత్తం వీడే చేశారంటారు. ఇకేంలే, కొంతమంది అందుకుంటారు, వాడిని ఉరిదీయాలి, వాడిని కాల్చి చంపాలి, ఇవన్నీ వస్తాయి. అప్పుడు వాడిని పెద్ద దోషిగా, పెద్ద నిందితుడిగా, వాడేదో చిల్లర దొంగతనాలు చేసుకునేవాడు, చిన్న చిన్న దొంగతనాలు నేరాలు చేసేవాడు అయి ఉంటాడు మోస్ట్లీ. ఇదిగో వీడికి నేర చరిత్ర ఉంది, అందుకే వీడే చేశాడంటారు. అంటే వాడిని ఏదో సమర్థించడం కోసం కాదు, కానీ కానీ అసలు దొంగని పక్కన పెట్టేస్తున్నారు. అందుకనే ఈ దేశంలో చట్టాలంటే భయం లేకుండా ఎందుకు పోతుంది? పదే పదే నేరాలు ఎందుకు జరుగుతున్నాయి? పదే పదే అమ్మాయిల మీద అఘాయిత్యాలు ఎందుకు జరుగుతున్నాయి? ఎంక్వైరీ సంస్థల వైఫల్యం. సంవత్సరాల తరబడి ఎంక్వైరీ చేస్తారు, సంవత్సరాల తరబడి తేలుస్తారా దొంగల్ని, తేల్చరు. పట్టుకుంటారా సాక్ష్యాన్ని, పట్టుకోరు. శిక్షించారా దొంగల్ని, శిక్షించరు. దొంగలు హ్యాపీగా బయట ఉండి దర్జాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకున్న డబ్బు మదమో, రాజకీయ అండదండల బలమో వాళ్ళని ఎప్పుడూ సేవ్ చేస్తూనే ఉంటుంది. పెద్ద పెద్ద ఎంక్వైరీ సంస్థలు, సిబిఐ లాంటి ఎంక్వైరీ సంస్థలు ఇన్నాళ్ళుగా ఎంక్వైరీ చేస్తే అది గ్యాంగ్ చేసిన పనిని తేల్చలేకపోయారే. ఖచ్చితంగా నేను చెప్తున్నాను గ్యాంగ్ చేసిన పని అనేది. ఎందుకంటే క్లియర్ కట్గా మీకు కొన్ని అనుమానాలు వ్యక్తం చేస్తున్నాను, వినండి. ఆ కాలేజీలోకి ఒక వ్యక్తే చొరబడి, ఒక వ్యక్తే సెమినార్ హాల్లో పోయి ఆ డాక్టర్ని అత్యంత బొక్కలు ఇరిగేలా, అవయవాలు చిట్టేరా, తలని నేలకేసి కొట్టి అత్యంత కిరాతకంగా, మరి అమ్మాయికి కేకలేదా, ఎవరికి వినపడలేదా?
ఆ సెమినార్ హాల్లో ఇంకెవరూ డాక్టర్తో పాటు లేరా? చనిపోయిన తర్వాత కూడా ఎవరూ చూడలేదా? ఈ అబ్బాయి పారిపోతుంటే పట్టుకునే ప్రయత్నం చెయ్యలేదా? మరి పేరెంట్స్కి ఎందుకు ఆ ఎవరైతే ఆ చనిపోయిన బాడీ ఉందో దాన్ని కొన్ని గంటల పాటు చూపించలేదు? ఇవన్నీ అంటే కాలేజీ యాజమాన్యం క్లియర్ కట్గా సహకరించి చేపించిన సంఘటన. అర్థం కావట్లేదా? కాలేజీ యాజమాన్యం కోఆపరేట్ చేసింది అని చెప్పడానికి ఉదాహరణలే పేరెంట్స్కి బాడీని చూపించడానికి నిర్లక్ష్యం చేయటం, సూసైడ్ అటువంటిగా మార్చటం, ప్రిన్సిపాల్ని వేరే చోటికి ట్రాన్స్ఫర్ చేయటం, ఏది అతను వెంటనే అరెస్ట్ చేయకుండా, అతన్ని సస్పెండ్ చేయకుండా, అతను విధుల్లో నుంచి పూర్తిగా తీసి పడేయకుండా వేరే చోట పంపించటం, ఇవన్నీ ఇవన్నీ అర్థం కావట్లేదా? మరి ఎందుకు సాక్ష్యాన్ని స్వీకరించడంలో ఎంక్వైరీ సంస్థలు ఫెయిల్ అవుతున్నాయి అంటే ఎవరినూ కాపాడాలనే ప్రయత్నం అనేది అర్థమవుతున్న విషయం. ఇక్కడ ఐఏఎస్ అమీర్ అయినా అక్కడ పాపం అభయ అయినా ఒకటే సంఘటన, కాపాడే ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి నేను చేసే డిమాండ్ ఏంటంటే, అమ్మాయిలకి పని ప్రదేశాల్లో రక్షణ కావాలి అంటే, ఒకప్పుడు నిర్భయ జరిగిందంటే ఢిల్లీ అర్ధరాత్రి వీధుల్లో అమ్మాయి ఏం చేస్తుందని అడిగారు. ఇక్కడ హైదరాబాద్ దిశ జరిగిందంటే అమ్మాయి రోడ్డు మీద ఉంటే నిర్మానుష్య ప్రాంతంలో ఉంటే అనుకోకుండా చిల్లర గారు చేశారులే అన్నారు. మరి ఇప్పుడు పాపం పని ప్రదేశంలో జరిగింది కదా, అమ్మాయి వర్క్ చేసే చోట కాలేజీలో సరస్వతి నెలకొన్న చోట జరిగింది కదా, దీనికి ఏం చెప్పాలి? ఖచ్చితంగా ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి. అక్కడ మమతా బెనర్జీ అధికారులు ఉన్నారు, తను ఒక ఉమెను. మరి ఎందుకు ఒక ఉమెన్ జరిగిన అన్యాయం విషయంలో కొంత నిర్లక్ష్యంగా ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి అనేది ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. దేశంలో సిబిఐని మెయింటైన్ చేస్తున్న కేంద్ర ప్రభుత్వం కూడా సీరియస్గా కేసును తీసుకోవాలి. మోడీ గారు అవసరమైతే ఇన్వాల్వ్ కావాలి, అమిత్ షా గారు ఇన్వాల్వ్ కావాలి. కేంద్ర హోంశాఖ పరిధిలోనే సిబిఐ రిపోర్ట్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇన్వాల్వ్ కావాలి. దీన్ని సీరియస్గా తీసుకోవాలి. ఇంకోసారి పని ప్రదేశంలో అమ్మాయి మీద చెయ్యాలంటే భయపడేలా ఖచ్చితంగా దోషుల్ని పట్టుకొని శిక్షించే పని ఒక టైం బాండ్తో జరగాలి, ఒక టైం బాండ్తో జరగాలి. ఈ దేశంలో టైం బాండ్ అనేది లేకుండా పోయింది. ఒక కేసు పట్టుకున్నారంటే సంవత్సరాలు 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 సాగుతీస్తూ ఉంటారు. ఆ కేసులో శిక్ష పడే లోపు ఆ కేసును కూడా జనం మర్చిపోతారు, ఆ కేసును జనం మర్చిపోతారు. ఇప్పుడు నేను ఐఎస్ఆ మేర కేసు తీసి చెప్తున్నాను, ఆ కేసు ఎంతమందికి గుర్తుంది? ఈ జనరేషన్గా కేసు తెలవని కూడా తెలవదు. కాబట్టి మరొకసారి మరొక అమ్మాయి మీద ఇలా జరగకుండా ఉండాలంటే ఎంక్వైరీ సంస్థలు టైం బాండింగ్ విచారణ జరగాలి. ఆ విధంగా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇవ్వాలని చెప్పేసి నేను కూడా సవినయంగా కోరుకుంటున్నాను.